30వ తారీఖు జూలై నెల 2024వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము Matthew సువార్త 7వ అధ్యాయము 7వ వచనము. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరకును, తట్టుడి మీకు తీయబడును. సహోదరి సహోదరులారా, ప్రతిదినము మన అవసరాల నిమిత్తము ప్రభువునకు ప్రార్థిస్తూ ఉంటాము. కొంతమంది ప్రార్థించినప్పుడు వారు అడిగినది వెంటనే జరిగిపోవాలని అనుకుంటూ ఉంటారు. 1-2 రోజులు ప్రార్థించి జరగకపోతే మానేస్తూ ఉంటారు. అయితే ప్రతిదినము మనము ప్రార్థించే వారముగా ఉండాలి. మనుషులముగా ఈ సమయానికి ఇది జరిగిపోవాలి అని అనుకుంటూ ఉంటాము. అయితే మనకు ఏ సమయానికి ఏది అవసరమో మనకన్నా ప్రభువునికే బాగా తెలుసు. ప్రభువే తగిన సమయంలో మనకు సమాధానాన్ని ఇస్తాడు. అంతేకాని అడిగినది జరగడం లేదు అని ప్రార్థించడం ఎప్పుడూ ఆపకూడదు. పై పైన ప్రార్థించే వారముగా ఉండకూడదు. కానీ మనం చేసే ప్రతి ప్రార్థన ప్రభుపై విశ్వాసంతో చేయాలి. విశ్వాసంతో చేసే ప్రార్థన ఎంతో శక్తివంతమైనది. దేవుని వాక్యమే చెప్తుంది కదా, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరకును, తట్టుడి మీకు తీయబడును అని. మనకి ఏదైనా కావాలంటే మన తండ్రిని ఎంత స్వతంత్రంగా అడుగుతామో అలాగే మనము ప్రభువుని అడగడంలో తప్పులేదు. ఎందుకంటే ప్రభువు మనకు పరలోకపు తండ్రి అయి ఉన్నాడు. కాబట్టి మన హృదయంలోని ఆలోచనలను ప్రభువు ముందు పెట్టడానికి, మన ఆశలను తీర్చమని ప్రభువుని విశ్వాసంతో ప్రార్థించాలి. ప్రభు చిత్తమైతే అది తప్పకుండా జరుగుతుంది. ప్రార్థన. పరిశుద్ధుడు యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. పై పైన ప్రార్థించే వారముగా మేము ఉండకూడదు తండ్రి. మేము చేసే ప్రతి ప్రార్థన మీ పైన గొప్ప విశ్వాసంతో చేయాలి ప్రభువా. సందేహిస్తూ ప్రార్థించే వారముగా కాకుండా మీ పైన విశ్వాసంతో ప్రార్థిస్తూ ఎటువంటి పరిస్థితినైనా మీరు మార్చగలరు అనే విశ్వాసంతో చేయాలి ప్రభువా. నీవు నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి యొక్క కోరికను తీర్చే గొప్ప దేవుడవు తండ్రి. మా జీవితాలలో ఉన్న ప్రతి అవసరతను తీర్చండి ప్రభువా. అన్ని రకాల ఇబ్బందికర పరిస్థితుల నుండి మమ్మల్ని విడిపించి మీలో సంతృప్తికరమైన జీవితాన్ని జీవించే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.